అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు డివిజన్ ఎటపాక మండలం నెల్లిపాక పంచాయతీలో స్మార్ట్ కార్డుల పంపిణీ. ఎటపాక మండలం నెల్లిపాక పంచాయతీలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన స్మార్ట్ కార్డులు పంపిణీ జరిగింది. ఈ కార్యక్రమంలో ఎటపాక మండలం ఎంఆర్ఓ కారం సుబ్బారావు, నెల్లిపాక సర్పంచ్ కొరస భద్రమ్మ, తెలుగు యువత మాజీ సెక్రటరీ నల్లజాల శ్రీకాంత్, సీనియర్ నాయకులు పుట్టు రమేష్, గ్రామ committee president Reddy Ramakrishna, secretary Gondela Naresh, trust incharge Eluru Venkanna, booth number Eluru Tagore, Maganti Sai గారు, స్కూల్ చైర్మన్ గద్దల ప్రసాద్ గారు, అలాగే సచివాలయ సిబ్బంది ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎటపాక ఎంఆర్ఓ కారం సుబ్బారావు మాట్లాడుతూ.
మన రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ప్రవేశ ప్రవేశపెట్టినటువంటి స్మార్ట్ రైస్ కార్డు సంబంధించినటువంటి ప్రోగ్రాం ఈరోజు మన నెల్లిపాక గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గ్రామానికి గ్రామ సర్పంచ్ అయినటువంటి కొరస భద్రమ్మ గారిని, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మండల టీడీపీ అధ్యక్షులు రమేష్ బాబు గారు, అలాగే శ్రీకాంత్ గారు, ఇక్కడ వచ్చినటువంటి గ్రామ ప్రజలందరికీ మరియు సచివాలయ సిబ్బంది అందరికీ కూడా నా నమస్కారాలు. అంటే ఈ కార్డు గతంలో మనకు అంటే వేరే గత ప్రభుత్వం ఉన్నప్పుడు రైస్ కార్డు అని చెప్పేసి కొత్త కార్డు ఇచ్చారు. కానీ దీన్ని స్మార్ట్ కార్డుగా చెప్పి ఏంటంటే దీంట్లో స్కాన్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి క్యూఆర్ కోడ్ అనేది ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్లో స్కాన్ చేసే విధానం దీంట్లో ఏర్పాటు చేశారు కాబట్టి ఈ కార్డుని మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది బాగా చిన్నగా ఉంటుంది. దీని అందరూ కూడా అశ్రద్ధ చేయకుండా జాగ్రత్త పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మళ్ళీ దీని మీద తర్వాత డూప్లికేట్ కార్డు ఇస్తారు ఎవరో తెలియదు, మళ్ళీ డౌన్లోడ్ చేసుకునే అవకాశం ఉంటుందో ఉండదు కూడా కొద్దిగా డౌటే ఉంటుంది. కాకపోతే దాన్ని అశ్రద్ధ చేయకుండా జాగ్రత్త పెట్టుకోండి. ఏదైనా కవర్లో పెట్టేసుకొని జాగ్రత్త పరచుకోవడం అనేది అతి ముఖ్యమైన విషయం. కాబట్టి జాగ్రత్తగా పెట్టుకోండి. ఇదేదో చిన్నగా ఉంది అంటే మీకు ఏటీఎం కార్డ్స్ ఇస్తుంటారు కదా చాలా మందికి, ఈవీఎస్ సంబంధించిన కార్డ్స్ కూడా ఏవో ఇస్తుంటాయి. వాటిలో ఇది మరి ఈ పద్ధతి కొంతమంది తెలియకపోవచ్చు, ఈ కార్డు ఏదో కొత్తగా ఉంది అని చెప్పేసి వేరే ఎక్కడెక్కడ పడేసి మీకు లామినేషన్ కూడా చేసుకుని ఉంటుంది, డ్యామేజ్ ఇది పాడవడానికి అవకాశం ఉండదు అనుకుంటాను. కానీ ఏదేమైనా కానీ జాగ్రత్త పెట్టుకోవడం మీ బాధ్యత. ఈ ఈ మంచి అవకాశాన్ని మనకు ప్రభుత్వం కల్పించింది కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ, అలాగే ఈ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా సర్పంచ్ గారిని కూడా వారి మాటల్లో.